ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శక్తి మీడియా భక్తి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా నమస్తమాంజలు. ఈ వారం రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. శక్తి మీడియా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తదుపరి సింహరాశి. రాశిలోనే కేతు ఉన్నాడు. భక్తి జ్ఞానాల కారకుడు కేతువు కాబట్టి జన్మలో ఉన్నాడు కాబట్టి, సింహరాశిలో ఉన్నాడు కాబట్టి భక్తిపూర్వకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. దేవుడు గుళ్ళకి వెళ్ళటం, మంచి వాళ్ళతో మాట్లాడటం, పెద్దవాళ్ళతో మాట్లాడగలగటం, మాట సౌమ్యంగా ఉండటం చేసుకోగలగాలి. ఇవన్నీ కలవకపోతే మాత్రం గణపతి పూజ చేయండి, గణపతిని ఆరాధించండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సింహరాశి వాళ్ళకి కన్యలు అంటే ద్వితీయంలో కుజుడున్నాడు. భూమి ద్వారా డబ్బులు రావటం, ప్లేసెస్ అంటే స్థలాలు, దాని ద్వారా డబ్బులు రావటం, ఇవన్నీ జరుగుతాయి. తృతీయంలో చంద్రుడు ఉన్నాడు. ఈ చంద్రుడు కూడా మంచి చేస్తాడు. సప్తమంలో రాహు ఉన్నాడు. బండి మీద పోయేటప్పుడైనా మెట్లు దిగేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. మిత్రులు అంటే స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి, మెయిన్ కారణం. ఎందుకంటే మన తప్పు లేకపోయినా కూడా వాళ్ళు మనల్ని ప్రేరేపించి ఏదో ఒకటి చేసి దెబ్బలు తగిలేట్టుగా చేస్తారు, ఏదో గొడవలో ఇరికిస్తారు. తర్వాత అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి అష్టమంలో శని చాలా ఇబ్బందికరం. ఈ అష్టమంలో శని వల్ల నరాలు గుంజటం, ఏదో ఒక మాట మాట్లాడితే మనకు రివర్స్ కావటం, ఇన్ని ఉంటుంటాయి. కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు చేసుకొని ఆంజనేయ స్వామి కనుక పూజ చేస్తే ఈ యొక్క పరిహారం కొద్దిగా వెళ్తుంది, మొత్తం పోదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ గ్రహానికైనా పూజ చేయటం వల్ల కొద్దిగా తగ్గుతుంది తప్ప మొత్తం తగ్గదు, ఇది వాస్తవం. తర్వాత ఏకాదశిలో గురుడు శుక్రుడు ఉన్నారు. సింహరాశి వారికి ప్లస్ పాయింట్ ఏంటంటే గురుడు ఏకాదశిలో ఉండటం ప్లస్ పాయింట్. అందుకని శని అక్కడ కొద్ది తగ్గి ఉంటున్నాడు. అదే ఇక్కడ గురుడు లేకపోతే మాత్రం చాలా ఇబ్బందికరం అయ్యేది. ద్వాదశంలో బుధుడు రవి ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఖర్చుతో కూడుకున్న జీవితం అయి ఉంటుంది ఈ వారం. కొంచెం జాగ్రత్తలు వహించండి.